ఎక్కడ బాగా చేయాలా, ఎక్కడ బాగా చేయాలా, ముందు వెళ్తే ఉంది. నేను వినను, నాకు తెలియదు, నాకు అనవసరం, నాకు తెలుసు నేను ఏం చేయాలి. నేను 3 minutes అంత చిన్న పిల్లలాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక బ్యాగ్ అంటే, కాన్సెప్ట్ ఆఫ్ బ్యాగ్ అంటే అందరూ సేమ్ తీసుకోవాలా, ఎవరు తీసుకురాకూడదు, అందరు సేమ్ ఉండాలా. It's like ఒక రిలీజియస్ ప్లేస్లో ఎట్లా టెంపుల్ దగ్గర చర్చ్. ఆ మాట మీలో ఎవరు చెప్పలేదు. ఏం విన్నారు? ఆయన టైం పాస్ చేస్తున్నారు. ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆయన కొంచెం బ్రాండింగ్ పాయింట్ కొట్టాలా ఉంది. పోయి అందరికి 100 మందికి ఆయన చీఫ్ సెక్రటరీ పోయి చెప్తారు సార్, చీఫ్ మినిస్టర్ గారు చెప్తారు సార్, నేను చాలా కష్టపడుతున్నాను సార్, నేను రాత్రి 1 o'clock, ఆయన రాత్రి 1 o'clock పోయి నేను వీడియో రికార్డింగ్ చేస్తున్నాను చూడు, నేను ఎంత సిన్సియర్ ప్రిన్సిపల్ సెక్రటరీ చూడు, ఆయన పని అయిపోయింది, ఆయన పని అయిపోయింది, ఆయన జీతాలు తీసుకుందాం, మనం మన జీతాలు తీసుకుందాం, అయిపోయింది. ఇదే నా మీకు అటాచ్మెంట్ నా కోసం, ఇదే మీద రెస్పెక్ట్ నా కోసం. నేను ఏం మాట్లాడుతున్నాము అది దీని మీద కొంచెం మైండ్ అప్లై చేసి నేను చెప్పిన దీనికి అర్థం ఏమిటి, నేను చెప్పిన దీనికి సారాంశం ఏమిటి, చెప్పిన దీనికి మీనింగ్ ఏమిటి, అంతా కూడా మైండ్ అప్లై చేయడానికి మీ దగ్గర టైం లేవా, ఎనర్జీ లేవా? ఎందుకు చేస్తున్నాను నేను? అందుకని చెప్పేసండి, మీరు మానేసండి, మానేస్తాం. ప్రిన్సిపల్ సెక్రటరీ టు సీఎం నేను మొన్న అడ్రస్ చేశాను, మీరు చూసారా?
Yes sir.
ఎన్ని నిమిషాలు చూసారు?
Sir, 27 minutes.
మొత్తం చూసారా?
Yes sir, 27, yes sir.
మీరు చూసారమ్మా? 27 minutes చూసారా?